హలో అండి, welcome back to our channel. Tamil actor అయిన శివకుమార్ కొడుకులు హీరో సూర్య, కార్తిక్ పెద్దగా పరిచయం అక్కర్లేని పేర్లు. హీరో సూర్య తెలుగు ఇండస్ట్రీలో ఒక్క సినిమా చేయలేదు, కానీ తమిళ ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ బిజీ అయ్యారు. బట్ కార్తిక్ మాత్రం నాగార్జునతో కలిసి ఊపిరి సినిమా చేసి తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరయ్యారు. ఆ తర్వాత తమిళ్లో సినిమాలు చేస్తూ బిజీ అయిపోయారు హీరో కార్తిక్. కార్తిక్కి మ్యారేజ్ అనే విషయం అందరికీ తెలిసిందే. తన భార్య పేరు రంజిత. తనకి ఒక పాప అలాగే ఒక బాబు ఉన్నారు. పాప 2013లో పుట్టగా బాబు 2020లో పుట్టాడు. అయితే పాపని చూశారు కానీ బాబు ఫోటో అయితే ఇంతవరకు కార్తిక్ ఎక్కడా రివీల్ చేయలేదు. అయితే రీసెంట్గానే సూర్య ఒక ఫౌండేషన్ స్థాపించడంతో ఆ ఫంక్షన్కి ఫ్యామిలీ అంతా పాల్గొన్నారు. అందులో కార్తిక్ తన కొడుకుతో దిగిన ఫోటో చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. కార్తిక్ కొడుకు ఇంత పెద్దవాడు అయిపోయాడా అంటూ ఇక చూసి సంబరపడిపోతున్నారు. కార్తిక్ కొడుకు పేరు కాందన్. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.